మధురవాడ వి కన్వెన్షన్ మహాశక్తి సమావేశంలో ఎంపీ అభ్యర్థి శ్రీ భరత్ కామెంట్స్. ప్రచార భాగంలో ఎక్కడికి వెళ్లినా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. నేను వేసే బిస్కెట్స్ వేస్తే పడి ఉంటారు అని ఈ వైసీపీ ప్రభుత్వం అనుకుంటుంది. వాలంటీర్ల వ్యవస్థ తప్ప ఇంకెలాంటి ఉద్యోగాలు ఇచ్చిందో చెప్పాలి. వైసీపీ పార్టీ పేదల పార్టీ కాదు, పెత్తందారుల పార్టీ. గంటా శ్రీనివాసరావు కామెంట్స్. పూర్తిగా మహిళలతో సమావేశం ఏర్పాటు చేయడం విశాఖ చరిత్రలోనే నూతన అధ్యయనం. రానున్న ఎన్నికల్లో మహిళల కోసం ఉమ్మడి మేనిఫెస్టోలో మహిళలకు ప్రత్యేక స్థానాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మహిళలకు ఆత్మగౌరవం పెరిగే విధానంగా అనేక చట్టాలు తీసుకురావడం జరిగింది.
ఎందుకంటే పూర్తిగా మహిళలతోటి ఒక సమావేశం ఏర్పాటు చేసుకోవటం, మహిళలే సభాధ్యక్షత, మహిళలే ప్రధాన వక్తలుగా ఈ సమావేశం జరగడం చాలా శుభపరిణామం అని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. ముఖ్యంగా రేపు జరుగుతున్న ఎన్నికల్లో ఈ మహిళల కోసం ఏదైతే తెలుగుదేశం పార్టీ కానీ, జనసేన కానీ, భారతీయ జనతా పార్టీ కలిపి ఉమ్మడి మేనిఫెస్టోలో పెట్టిన అంశాల మీద, అలాగే from the inception of the Telugu Desam party మహిళల కోసం ఎలాంటి కార్యక్రమాలు చేసింది, మహిళలకు ఎలాంటి ప్రాధాన్యత ఇస్తుంది అన్ని కూడా ప్రజలకు వివరించడం కోసం మహిళా శక్తి పేరుతోటి ఈరోజు వేలాది మంది మహిళల సమక్షంలో ఈ కార్యక్రమాన్ని చాలా దిగ్విజయంగా పూర్తి చేసుకున్నారు. మా మహిళా అధ్యక్షురాల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. దీంట్లో పార్టిసిపేట్ చేసిన అందరూ కూడా తెలుగుదేశం పార్టీ అన్న ఎన్టీఆర్ గారు స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కూడా మహిళలకు ఎలాగైతే ఆస్తిలో వాటా హక్కు కల్పించింది, స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ఇచ్చింది, అంతేకాకుండా మహిళల యొక్క ఆత్మగౌరవం పెరిగే విధంగా వాళ్ళకి ఎలాంటి కార్యక్రమాలు చేస్తుంది, ఇవన్నీ కూడా చాలా వివరంగా చెప్పడం జరిగింది. ముఖ్యంగా మరి గత ఐదు సంవత్సరాలుగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మరి అంతకుముందు ఆ ప్రభుత్వంలో ఉన్న మంత్రులు కూడా చెప్పేవాళ్ళు, ఏదన్నా ఎక్కడన్నా అత్యాచారం జరిగినా లేకపోతే మహిళలకు అన్యాయం జరిగినా కూడా గన్ను కంటే ముందు జగన్ వస్తాడని చెప్పి చెప్పిన మంత్రులు లేకపోతే ఆ మహిళా నాయకురాళ్ళు ఈ ఐదేళ్లలో జరిగిన అఘాయిత్యాలకు కానీ అన్యాయాలకు కానీ, ముఖ్యంగా ఆడవాళ్ళు మిస్సింగ్ కేసెస్ కానీ ఇవన్నీ చూస్తూ ఉంటే ఈరోజు వాళ్ళు ఏం సమాధానం చెప్పలేక నీళ్లు నవ్వుతా ఉన్నారు. అందుకే మళ్ళీ ఆ మహిళా ఉన్నతి జరగాలంటే మళ్ళీ బాబు గారు రావాలి, మళ్ళీ చంద్రబాబు గారు వస్తేనే వాళ్ళ జీవితాల్లో వెలుగు వస్తుందని చెప్పని అందరూ కూడా ముక్తకంఠంతో చెప్పిన మాటలు కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ, ప్రత్యేకించి రేపు మేనిఫెస్టో ఏదైతే ఎలక్షన్లో ప్రధానంగా అన్ని పార్టీలు చెప్పుకునే అంశం ఉంటుందో ఆ మేనిఫెస్టోలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు కొత్తగా మొన్న ఇచ్చిన మేనిఫెస్టోలో ఏ అంశం కూడా చేర్చలేదు. అంతకుముందు ఏదైతే అంశాలు చెప్పారో అదే అంశాలను మళ్ళీ ఆయన రిపీట్ చేస్తూ ఏదో మన కొత్త సీసాలో పాత సారా పోసినట్టుగా ఆ మేనిఫెస్టో ఇచ్చి మొత్తం అందరినీ కూడా ఉసురు అనిపించాడు. అదే తెలుగుదేశం పార్టీ కానీ జనసేన పార్టీ కానీ ఈ సూపర్ సిక్స్ ప్రోగ్రామ్స్ లో చూస్తే దాదాపు సగం పైగా ప్రోగ్రామ్స్ మహిళల కోసం ప్రత్యేకంగా డిజైన్ చేసినాయి. ఏదైతే ఈరోజు జగన్మోహన్ రెడ్డి చాలా గొప్పగా చెప్పుకున్న అమ్మఒడి ప్రోగ్రాం ఉందో అది టోటల్గా ఎన్నికలకు ముందు ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఆ పదిహేను లక్షలు ఇస్తానని చెప్పని అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని కేవలం ఒక్కరికే పరిమితం చేసి దాంట్లో కూడా మళ్ళీ రెండు వేలు కోత విధించి పదమూడు వేలు చేస్తా ఉన్నారు. సేమ్ అదే అమ్మఒడి ప్రోగ్రాన్ని తల్లికి వందనం పేరుతో రేపు ప్రభుత్వం తెలుగుదేశం వచ్చిన తర్వాత ఎంతమంది పిల్లలుంటే ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు, అలాగే నలుగురుంటే అరవై వేలు, ఇట్లా ఎంతమంది పిల్లలుంటే అన్ని పదిహేను వేలు ఏ మాత్రం మళ్ళీ కోతలు కట్టలు లేకుండా నేరుగా ఆ తల్లిదండ్రుల అకౌంట్లో డబ్బులు వేసే విధంగా కూడా హామీ ఇవ్వడం జరిగింది. అంతేకాదు ఈరోజు మహిళలకు సంబంధించి ఏదైతే ఈరోజు అన్నిటికంటే ప్రియమైన వాళ్ళకి ఆ వంట చేసుకోవడానికి కావాల్సిన గ్యాస్ ఉందో అది ఈరోజు ధరలు చుక్కలు ఉంటా ఉన్నాయి. ఆ భారం తగ్గించడం కోసం అని చెప్పి ప్రతి సంవత్సరం కూడా మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వటం. అంతేకాదు ఆడవాళ్ళు ఏదైనా ప్రయాణం చేయాలంటే ఏదో దేవాలయానికి వెళ్ళాలి, లేదు ఒక పిల్లలు ఇంటికి వెళ్ళాలి, లేదు స్నేహితుల ఇంటికి వెళ్ళాలి, పెళ్ళిళ్ళకి పబ్బాలకు వెళ్ళాలి, ఎక్కడ ఈ రాష్ట్రంలో ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతంకి వెళ్ళాలన్నా కూడా ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం. దాంతోపాటు ఈరోజు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు కూడా ప్రతి నెల పదిహేను వందల రూపాయలు, అంటే ప్రతి సంవత్సరం దాదాపు పద్దెనిమిది వేల రూపాయలు ఆ మహిళా అకౌంట్లో డబ్బులు వేసేదానికి. అలాగే ఇంటింటికి మంచినీటి కుళాయి, ఎందుకంటే ఈరోజు సేఫ్ డ్రింకింగ్ వాటర్ ప్రొవైడ్ చేయాలనేది ప్రభుత్వాలు టార్గెట్ పెట్టుకున్న నేపథ్యంలో ఇంటింటికి మంచినీటి కుళాయి, ఇలాగా మహిళల కోసం ప్రత్యేకంగా అనేక కార్యక్రమాలు రూపొందించారు. గతంలో మరి ఇందాక మహిళలు చెప్పినట్టుగా ఆ రోజు మహిళల యొక్క ఆత్మగౌరవాన్ని పెంచే విధంగా ఆ రోజు ఆస్తుల వాటా హక్కు కానీ, స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు కల్పించేది కానీ అన్ని కూడా తెలుగుదేశం పార్టీ. మరి ఈరోజు ఈ మహిళా సాధికారత కూడా కావాలి, ఆర్థికంగా వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలబడాలి. ఏదైనా ఇంట్లో ఒక వంద రూపాయలు ఖర్చు కావాలన్నా కూడా ఒక భర్త వైపు లేకపోతే తోడబుట్టినవాడి వైపు లేకపోతే తల్లిదండ్రుల వైపు ఆశగా చూస్తే వాళ్ళు ఇస్తే ఇచ్చినట్టు లేకపోతే లేదు అనే స్థాయి నుంచి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా వాళ్ళు ఆర్థికంగా నిలబడాలని ఆ రోజు డ్వాక్రా సంఘాలు స్థాపించడం. మరి ఈ రోజు అవి డ్వాక్రా సంఘాలు లక్షల మంది సభ్యత్వంతో వేల కోట్ల డిపాజిట్లతోటి ఈరోజు ప్రపంచానికే ఒక ఆదర్శంగా ఉన్నాయి. ఆ మధ్య వరల్డ్ బ్యాంక్ వాళ్ళు వచ్చి కూడా ఈ డ్వాక్రా సంఘాల పనితీరు చూసి వాళ్ళు కూడా ఆశ్చర్యపోవడం జరిగింది. అటువంటి డ్వాక్రా సంఘాలని సృష్టికర్త, డ్వాక్రా సంఘాలని బలోపేతం చేసింది, వాళ్ళని పెంచింది మొత్తం కూడా చంద్రబాబు నాయుడు గారు. అంతేకాదు ఆ రోజు మేము ఎంపీగా ఉండగా, వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉండగా దీపం పథకం ద్వారా ఆ రోజు ఇంటింటికి కూడా గ్యాస్ కనెక్షన్లు, ఎందుకంటే ఆడవాళ్ళు వంట చేసేటప్పుడు ఆ కట్టెల పొయ్యిలో వాళ్ళు ఎంత ఇబ్బంది పడతా ఉన్నారో చూసి ఆ ఇబ్బందులు తొలగించాలని దీపం పథకం ద్వారా గ్యాస్ కనెక్షన్లు అందరికీ సప్లై చేస్తుంది కూడా తెలుగుదేశం పార్టీ. ఇట్లా ఏ రకంగా చూసినా వాళ్ళకి ప్రత్యేకంగా అన్ని కార్యక్రమాలు చేసింది తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం ప్రభుత్వం. మరి ఈరోజు వెల్ఫేర్ కార్యక్రమాలు కూడా పుట్టిన దగ్గర నుంచి చివరికి చనిపోయేదాకా అని గతంలో వాళ్ళు చెప్పుకుంటే అలా చంద్రబాబు నాయుడు అన్నారు, పుట్టిన దగ్గర నుంచి కాదు, పుట్టబోయే ముందు కూడా, అంటే ఒక శిశువు తల్లి గర్భంలో ఏర్పడిన దగ్గర నుంచి ఆ శిశువు జన్మించి పెరిగి పెద్దయ్యి ఆ తర్వాత వయసు వచ్చిన తర్వాత రిటైర్ అయ్యి రిటైర్ అయ్యి చివరికి చనిపోయేదాకా కూడా ప్రతి స్టేజ్లో కూడా పార్టీ ప్రభుత్వం అండగా వాళ్ళకు ఉంటుంది. ఆ విధంగా ఈరోజు పూర్తి మహిళా పక్షపాతం ఈరోజు తెలుగుదేశం పార్టీ అని చెప్పి కూడా అనుకునే విధంగా అన్ని కార్యక్రమాలు చేశాం. మరి దాన్ని ఈరోజు ప్రజలకు తెలియజేయడం కోసం ఈరోజు వైజాగ్లో భీమిలి నియోజకవర్గంలో ఈ వేలాది మంది మహిళలతోటి ఈ మీటింగ్ పెట్టడం చాలా సంతోషం. అందుకే నన్ను కూడా పైకి వచ్చి అక్కడ కూర్చొని మాట్లాడుతున్నారు. నేను చెప్పాను, లేదు లేదు, ఇది ఎక్స్క్లూజివ్గా మీకు సంబంధించిన మీటింగ్, మీరు మాట్లాడి వినాలనుకుంటున్నాం కాబట్టి మీరే మాట్లాడండి అని చెప్పి మాట్లాడటం అంత అవకాశం ఇవ్వటం వాళ్ళే మాట్లాడటం జరిగింది. ఊరికే గ్రూప్ ఫోటోకి మాత్రం అందరూ వెళ్ళి ఇదిగా మా ఎంపీ అభ్యర్థి భరత్ గారు వచ్చారు కాబట్టి అనుకోకుండా ఆయన్ని ఒక ఐదు నిమిషాలు మాట్లాడమని చెప్పి ఆయనతో సందేశం ఇప్పించడం జరిగింది. ఇది ఎక్స్క్లూజివ్గా first of its kind meeting, ladies తోటి ఇంత పెద్ద ఎత్తున ఈ ప్రోగ్రాం జరగడం, దాన్ని గ్రాండ్ సక్సెస్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున అభినందనలు. మరి రేపు జరిగే ఎన్నికల్లో ఈ మహిళా శక్తి ద్వారానే తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించబోతా ఉంది. ఏదైతే సగభాగం పైగా ఉన్న మహిళా స్ట్రెంత్ తోటి ఈరోజు మహిళలు ఏకపక్షంగా తెలుగుదేశం పార్టీకి ఓట్లయిపోతా ఉన్నారు. వాళ్ళు ఒక కుటుంబ పెద్దగా చంద్రబాబు గారు చూసుకుంటా ఉన్నారు. అందుకే ఇప్పటిదాకా ఐదేళ్ళు ప్రభుత్వం చూసిన తర్వాత మళ్ళీ బాబు గారు రావాలి, మా బతుకుల్లో వెలుగు రావాలని కోరుకుంటున్న మహిళా సోదరిమణులందరికీ కూడా వందనాలు. జై జై.
సార్ సార్ ఇప్పుడు.